Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, మేమైతే కార్తీక దీపోత్సవం దర్శనం చేసుకోవడానికి అరుణాచలం వెళ్ళాము. ఆల్రెడీ మన ఛానల్లో గిరి ప్రదక్షిణ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో టెంపుల్ డీటెయిల్స్ అలాగే కార్తీక దీపోత్సవానికి టెంపుల్ అది ఎలా డెకరేట్ చేశారో కూడా ఈ వీడియోలో చూద్దాము. మేమైతే కార్తీక జ్యోతి ముందు రోజు అరుణాచలం వచ్చామండి. యాక్చువల్లీ ఫస్ట్ అయితే మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతిలో దర్శనం అవి చేసేసుకున్నాక ఒక టూ డేస్ అక్కడ ఉండి నెక్స్ట్ అయితే అరుణాచలం వచ్చామన్నమాట. తిరుపతి నుంచి అరుణాచలం ఎలా వచ్చామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా జ్యోతికి ముందు రోజు అయితే ఈవినింగ్ అరుణాచలం వచ్చేసాము. వచ్చి రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసాము అరౌండ్ సిక్స్ ఆ టైంకి. మేము వెళ్ళేసరికి టెంపుల్ అంతా కూడా కలకలలాడిపోతుందండి. మేము వెళ్ళేసరికి డెకరేషన్స్ అవి కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ డేనే జ్యోతి అది కాబట్టి ఆల్మోస్ట్ ఆ నైటే ఫినిష్ చేసేస్తున్నారు. సో ఇంకా ఇప్పుడైతే టెంపుల్ డెకరేషన్ చూస్తూ టెంపుల్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టెంపుల్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అలాగే టెంపుల్ డీటెయిల్స్ కూడా నాకు తెలిసినంత వరకు చెప్తాను, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతాయి. ఇంకా ఇప్పుడైతే అసలు అరుణాచలం అంటే ఏంటి, అరుణాచలం ఎక్కడుంది, అరుణాచలంకి ఇంకా ఎన్ని నేమ్స్ ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాము. అరుణాచలాన్ని అన్నమలై అని కూడా అంటారు. ఇదైతే తమిళనాడు రాష్ట్రంలో ఉందండి. తమిళ్లో తిరునామాలై అని కూడా పిలుస్తారనమాట. తిరునామాలైకి మీనింగ్ కూడా ఉంది. తిరు అంటే శ్రీ, అన్నమలై అంటే పెద్ద కొండ అని అంటారనమాట. అరుణాచలం అయితే పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటండి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అగ్నిభూతంనకు ఇదైతే ప్రతీక. ఇదైతే చాలా పెద్ద పుణ్యక్షేత్రం అండి. ఈ పుణ్యక్షేత్రాన్ని మనం మనసారా స్మరించినా చాలు ముక్తి వస్తుంది. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే ఎక్కువ మంది భక్తులు ఈ ఆలయాన్ని విశ్వసిస్తారంటండి. ఇక్కడైతే మనకి రాజగోపురం నుంచి లోపలికి ఎంటర్ అవగానే అయితే ఒక సైడ్ వెయ్యి స్తంభాల మండపం, అలానే ఎదురుగుండా నంది అయితే కనిపిస్తుంది మనకి. సో ఇవన్నీ కూడా లైట్స్తోనూ అలాగే పువ్వులతోనూ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి అసలు లోపల ఎంట్రన్స్లో డెకరేషన్ ఎలా చేశారో చూద్దాము. ఇక్కడే మనకి లెఫ్ట్ సైడ్ ఒక కోనేరు కూడా ఉంటుందండి, దూరంగా కనిపిస్తోంది కదా, అదే అన్నమాట. అక్కడైతే భక్తులు స్నానాలు చేసేసి స్వామివారి దర్శనానికి అయితే వస్తారనమాట. అటు పక్కన కనిపించేది మనకి ఇంకొక గోపురం. సో ఇప్పుడు లోపలికి ఎంటర్ అవగానే అయితే మనకి టెంపుల్ నమూనా కూడా ఉంటుంది ఇక్కడ. ఈ టెంపుల్కి అయితే మనకి మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయండి. అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేశారనమాట నమూనా. మనం లోపలికి వెళ్ళాక ఒక ప్లేస్లో నుంచి చూస్తే మనకు తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. అవైతే ఎక్కడో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళాక ఆ గోపురం దగ్గరికి కూడా వెళ్ళిపోతాము. ఈ గోపురం కూడా దాటి లోపలికి వెళ్ళిపోయాక అయితే మనకి మెయిన్ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట లోపల. సో అక్కడ మనకి వినాయక టెంపుల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అక్కడ నుంచి చూస్తే మనకి తొమ్మిది గోపురాలు కూడా క్లియర్గా కనిపిస్తాయండి. ఎవరన్నా ఇప్పటి వరకు చూడకపోతే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, క్లియర్గా కనిపిస్తాయి తొమ్మిది గోపురాలు కూడాని. మనకి వినాయక గుడి పక్కనే మనకు ఒక మార్క్ ఉంటుంది సర్కిల్ లాగా, అక్కడ నుంచి చూస్తే కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అరటి చెట్లు అవి అయితే డెకరేషన్ కోసం అండి, సైడ్స్ పెట్టడానికి అయితే పెట్టారనమాట అక్కడ. సో ఇక్కడైతే మనకి క్లియర్గా కనిపిస్తోంది శివలింగం టైప్లో షేప్ పెట్టారు. అలాగే ఇక్కడ నంది చుట్టూరు కూడా డెకరేషన్ అది అయిపోయింది. మనం ఇదంతా క్రాస్ చేసి లోపలికి వెళ్ళిపోతే మనకి గర్భగుడి గోపురం కూడా వచ్చేస్తుంది అనమాట. అదైతే ఇంకా చాలా బాగా డెకరేట్ చేశారండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా ఇదంతా చూసేసుకుని లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజైతే మొత్తం ఫ్రీగా వదిలేశారండి. అందరూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నారనమాట. లోపల గర్భగుడి ఒక్కటి తప్ప మిగతాదంతా కూడా పర్మిషన్స్ ఇచ్చేసారు వాళ్ళు. సో మేమైతే ముందు మొత్తం క్యాప్చర్ చేసేసుకుని తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ లైటింగ్స్ అలాగే ఫ్లవర్స్ డెకరేషన్స్ అన్నీ కూడా చూసేయండి. నేను చెప్పిన వినాయక టెంపుల్ ఇదే అనమాట. ఇక్కడ మనకు పక్కన ఒక చెట్టు కనిపిస్తుంది, అక్కడైతే నుంచొని చూస్తే మీకు తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. ఇంకా ఇక్కడైతే పోలీసులు వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఫుల్ సెక్యూరిటీ మొత్తం పెట్టేశారు, ఎందుకంటే నెక్స్ట్ డేనే జ్యోతి కదా, సో క్రౌడ్ అంతా వస్తారు అని చెప్పి అయితే మొత్తం సెక్యూరిటీ అంతా కూడా రెడీ అయిపోతున్నారు. ఆ రోజైతే అసలు అందరూ కూడా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారండి. స్వామివారిని దర్శనం చేసుకునే వాళ్ళు కొంతమంది, డెకరేషన్స్ చేసేవాళ్ళు కొంతమంది, ఆ డెకరేషన్ కోసం పువ్వులు అవి అందించే వాళ్ళు, అసలు ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. అసలు గుడంతా అయితే కిలకిల్లాడిపోయిందనమాట. సో సందడిగా ఉంది, లైక్ ఒక ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట టెంపుల్ అంతా కూడా ఆ రోజు. ఇంకా ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ అసలు ఎవరు నిర్మించారు, ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారు అన్నది తెలుసుకుందాము. ఈ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం అయితే శివ ఆజ్ఞ చేత విశ్వకవిచే నిర్మించబడిందంటండి. దాని చుట్టూ కూడా అరుణం అనే పురం అయితే నిర్మించబడింది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా కూడా గౌతమ మహర్షి శివ ఆజ్ఞ చేత ఏర్పాటు చేశారని అయితే పురాణాలు అలాగే పెద్దలు మనకు చెప్తున్నారు. అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేసే కొండ ఉంటుంది కదండి, ఆ కొండనైతే శివుడు అని చెప్పి పురాణాలు మన పెద్దలు అయితే చెప్పడం జరిగింది. ఆ కొండకి తూర్పున ఉన్న ఈ అరుణాచలేశ్వర స్వామి ఆలయం కంటే కూడా ఆ కొండకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే నేను మీకు గుడి ప్రాంగణం అంతా కూడా చూపిస్తున్నాను. గుడి చుట్టూరు కూడా మనకి మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ అవి ఉంటాయి, యాగశాల ఉంటుంది, అలాగే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అక్కడ కూడా మనకి కొన్ని కొన్ని శివలింగాలు అలాగే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా కూడా గర్భగుడికి బయట ప్రాంగణం అండి. ఆల్రెడీ మనం రెండు గోపురాలు అయితే దాటి లోపలికి వచ్చేసాము. సో ఇది దాటి లోపలికి వెళ్తే మనకి గర్భగుడిలో స్వామివారి దర్శనం చేసేసుకోవడమే. ఇక్కడ మనకు కనిపిస్తున్న మండపం వచ్చేసి యాగశాల అండి. ఇక్కడ యాగాలు అవి చేస్తారంట. అలాగే పక్కనే మనకి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించినట్టు ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం కూడా లైటింగ్ తో అది పెట్టారు. చూడ్డానికి అయితే కన్నుల పండగగా ఉందండి టెంపుల్ అంతా కూడా. ఆ రోజు అయితే భక్తులందరినీ కూడా చాలా ఫ్రీగా వదిలేశారండి. సెక్యూరిటీ అది కూడా ఎక్కడికక్కడ ఉండి మేనేజ్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు దర్శనం అయిందండి ఆ రోజు. ఇంకా మేమైతే మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు అని చెప్పి మొత్తం అయితే క్లియర్ గా క్యాప్చర్ అవి చేసాము ఏ టు జెడ్ అయితే. సో ఇంకా మేమైతే మొత్తం అన్ని క్యాప్చర్ చేసేసుకుని దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. ఆ రోజైతే మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఏమి తోపులాటలు అవి ఏమీ లేవన్నమాట. స్వామివారిని కన్నులారా చూసుకుని దర్శించుకున్నాము. అంతేకాకుండా అసలు కార్తీక జ్యోతి ముందు రోజు అయితే ఫుల్ వర్షం పడిందండి అరుణాచలంలో.
అలాగే మనకి నెక్స్ట్ డే మనకి సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి అరుణజ్యోతి వెలిగించినప్పుడు కూడా అసలు ఫస్ట్ అయితే కనిపించలేదు, మొత్తం మబ్బులన్నీ కమ్మేశాయన్నమాట. సో తర్వాత కొంచెం ఒకసారి అయితే బ్లింక్ కనిపించింది. నెక్స్ట్ డే అయితే చాలా క్లియర్గా కనిపించింది. అవన్నీ కూడా నేను మీకు గిరి ప్రదక్షిణ వీడియోలో పెట్టాను. ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లో వెళ్ళి మొత్తం వీడియో అంతా చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇదైతే మనకి లెఫ్ట్ సైడ్ కనిపించే వినాయకుడి గుడి. దీని పక్కనే ఒక చెట్టు ఉంటుంది, అక్కడ ఒక సర్కిల్ ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి చూస్తే మీకు తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి క్లియర్గా. ఇంకా ఇక్కడైతే ఎవరికి వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉన్నారండి. వీళ్ళైతే డెకరేషన్స్వి అన్నీ కూడా పువ్వులు అవి అక్కడ ఒక చోట గుచ్చేసుకుని ఏ మండపానికి కావాలో అక్కడికైతే తీసుకెళ్లి అక్కడ అరేంజ్ చేసేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ లెఫ్ట్ సైడ్ నుంచి కొంచెం ఎదురుకు వెళ్తే మనకు ఒక మండపం కనిపిస్తుందండి. మనకి ఆల్మోస్ట్ టీవీ నైన్ భక్తి ఛానల్స్లో స్వామివారి కళ్యాణం చూపిస్తారు కదా, అదంతా కూడా ఇక్కడ మండపంలోనే జరుగుతుంది. అక్కడికి కూడా మిమ్మల్ని నేను తీసుకెళ్లి చూపిస్తాను. మండపం అంతా కూడా ఫుల్ డెకరేషన్ అయితే జరుగుతోందనమాట.
ఏ, ఈ ఆకులు అయ్యా అక్కడ నందులు చూడండి ఎంత బాగా పెట్టారు, ఏనుగులు నందులు.
అయ్యో మూడు గోపురాలు అక్కడ. ఆ?
ఇక్కడి నుంచి అయితే మనం లోపలికి వెళ్ళి అసలు డెకరేషన్ అది ఎలా చేస్తున్నారో చూద్దాము. మొత్తం అంతా కూడా తమిళ్ స్టైల్లో ఉందండి లోపల మండపం అంతా కూడా. ఇదంతా హాల్ టైప్లో ఉంటుంది. దాని లోపల స్వామివారి విగ్రహాలు అవి ఉంటాయి. అక్కడికి కూడా నేను మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాను. చెప్పాను కదండి, అసలు ఆ రోజు అయితే ఏమీ రిస్ట్రిక్షన్స్ లేవు, ఫొటోస్ తీయకూడదు, వీడియో తీయకూడదు అని అయితే ఎవ్వరూ చెప్పలేదన్నమాట. ఫ్రీగా వదిలేశారు అందరినీ. నాకైతే పర్సనల్లీ ఈ మండపం చాలా బాగా నచ్చిందండి. ఆ డిజైన్స్, ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇవన్నీ ఒక కార్పెట్స్ మీద డిజైన్ చేశారు. సో చాలా బాగుంది. ఇంక ఇక్కడి నుంచి మనం కొంచెం లోపలికి వెళ్ళాలి, కానీ ఇటు నుంచి వే అయితే లేదనమాట. సైడ్ నుంచి ఇంకో డోర్ ఉంది, అటు నుంచి అయితే మేము వెళ్ళాము. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి మీకైతే విగ్రహాలు కూడా చూపించేస్తాము. ఆల్మోస్ట్ విగ్రహాల డెకరేషన్స్ అవి కూడా అయిపోయాయి. మొత్తం స్వామివారిని అయితే మొత్తం అలంకరించేశారండి. అలాగే మీడియా వాళ్ళు కూడా వాళ్ళ పొజిషన్స్ లో వాళ్ళ కెమెరాస్ అవి పెట్టేసుకున్నారనమాట లైవ్ ఇవ్వడానికి.
ఆవిడ వచ్చేస్తుంది.
ఇక్కడైతే వీళ్ళు బయట ఆర్చ్ టైప్ అవి మోడల్స్ పెట్టడానికైతే ఇక్కడ పువ్వులు అవి గుచ్చుతున్నారు. అలాగే ఇవన్నీ కూడా మండపం కింద వాడతారంటండి. సో ఇంకా ఇక్కడైతే మొత్తం మనమైతే చూస్తాము. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇదే అన్నమాట మెయిన్ లోపల స్వామివారి కళ్యాణం అవి మనకి టీవీలో చూపించే విగ్రహాలు. ఆ రోజు కూడా ఇక్కడ జరిగిన పూజలు అన్నీ కూడా లైవ్ పెట్టారు. సో మాక్సిమం అందరూ కూడా టీవీలో చూసే ఉంటారు. ఈ డెకరేషన్స్ అవి చేస్తున్నప్పుడు అయితే లైవ్ అది పెట్టలేదు. పూజ స్టార్ట్ అయ్యాక మనకు కళ్యాణం అంతా స్టార్ట్ అవుతున్నప్పుడు అయితే లైవ్ స్టార్ట్ చేస్తారనమాట. సో నేనైతే మీకు ఈ డెకరేషన్ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి లెఫ్ట్ సైడ్ వినాయకుడిని పెట్టారండి. ఆ పక్కనే మనకి స్వామివారు అమ్మవారు ఇద్దరు ఉంటారు. ఇంకో పక్కన వచ్చేసి ఇంకొక విగ్రహం కూడా ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ ఈ పైన రూఫ్ అంతా కూడా చూడలేదండి, మా హస్బెండ్ అయితే చూపించారనమాట. ఇక్కడైతే చాలా బాగుంది. ఎందుకంటే కింద స్వామివారి కళ్యాణం అది జరుగుతుంది కదా, పైన అంతా కూడా ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారనమాట. నేనైతే ఎక్కడా చూడలేదు ఇలాంటి డెకరేషన్, అసలు చాలా బాగా అనిపించింది నాకు చూడగానే. ఇక్కడైతే ఇంక వెనకాల స్వామివారిని అలంకరిస్తున్నారని చెప్పి కర్టెన్స్ అవి వేసేసారనమాట. ఇవన్నీ అలంకరించేశాక మనకి పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మనమైతే బయటకు వెళ్ళి ఇంకా మిగిలినవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇక్కడే పక్కన స్వామివారి కోసం పూలదండలు అవి కూడా అల్లుతున్నారండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి. ఇక్కడ ఉన్న స్వామివారు అయితే జ్యోతిర్లింగం అని కూడా పిలుస్తారండి. అలాగే ఇక్కడ స్వామివారు ఎంతో తేజస్సుతో ఉండడం వల్ల అయితే దీన్ని అగ్నిలింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న అరుణాచలం కొండ ఏదైతే ఉందో దాన్ని చుట్టూరు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడి చుట్టూరే ప్రదక్షిణ చేసినట్టుగా అయితే ప్రజలు భావిస్తారండి. దాన్నే గిరి ప్రదక్షిణ అని కూడా అంటారు. నేనైతే మీకు గుడి ప్రాంగణం చుట్టూ ఉన్న అన్ని మండపాలు అయితే చూపించేశానండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం, అలాగే పక్కనే ఉండే అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాము. ఇంకా మేమైతే ఇప్పుడు లైన్లో వెళ్ళిపోతున్నాం అనమాట. వర్షం చూసారా, అసలు కంటిన్యూగా కురుస్తూనే ఉందన్నమాట చిన్న చిన్నగా. ఏడాదికి ఒకసారి వచ్చే తమిళ నెల అయిన కార్తీక దీపోత్సవం అయితే చాలా స్పెషల్ అండి. అందుకే ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేస్తారు. ఎవరైతే ఈ కార్తీక దీపాన్ని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళైతే అశ్వమేధ యాగం చేసిన ఫలితం అయితే దక్కుతుందంటండి. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులైతే వారు గిరి ప్రదక్షిణ కంపల్సరీ చేస్తారు. ప్రతి పౌర్ణమికి కూడా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళైతే వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారండి. అంతేకాకుండా తెలిసిన వాళ్ళు కొంతమంది అవుట్ సైడ్ నుంచి కూడా వస్తారంట. నార్మల్ పౌర్ణమికి అయితే గిరి ప్రదక్షిణలు అవి చేయడానికి వందల్లో వేలల్లో మాత్రమే వస్తారండి. కానీ ఈ కార్తీక దీపోత్సవం చూడడానికి అయితే లక్షల సంఖ్యలో అయితే భక్తులు వచ్చి వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా చేస్తారు. నేనైతే అరుణాచలం రావడం ఇది సెకండ్ టైం అండి. రేష్వికాకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకొచ్చాము. మళ్ళీ ఇప్పుడు మేము ఇద్దరం మాత్రమే వచ్చాము. జ్యోతి టైంలో క్రౌడ్ ఎక్కువ ఉంటారు అని చెప్పి మేమైతే పిల్లల్ని తీసుకురాలేదు. హస్బెండ్ అయితే ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే అరుణాచలం వచ్చారండి. ఆయన అయితే మెడిటేషన్ పర్పస్ మీద వస్తారనమాట. రమణాశ్రమానికి వచ్చి మెడిటేషన్ చేసుకుంటారు. అలాగే కొండపైన ఉన్న స్కందాశ్రమానికి, విరూపాక్ష గుహకు కూడా వెళ్ళి మెడిటేషన్ చేసుకుంటారు. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి కూడా ఎంటర్ అయిపోయామండి. అసలు లోపలికి రాగానే చూడగానే అయితే అసలు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే నేను ఎప్పుడు ఇంత భారీ డెకరేషన్స్ అయితే చూడలేదన్నమాట టెంపుల్స్లో. ఏదో నార్మల్గా మన సైడ్ చిన్న చిన్నగా చేస్తారు కానీ మరి ఇంత భారీగా అయితే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఇంకా లోపలికి రాగానే అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేసింది నాకు. ఇక్కడైతే మనకి అగ్నిలింగాకారంలో పరమేశ్వరుడు అయితే దర్శనమిస్తారండి. అరుణాచలేశ్వరుడితో పాటు ఎన్నో ఆశ్రమాలకు నెలవైన తిరునామాలే శాశ్వతమైనటువంటి శాంతి నొసుగే పంచభూత భూమిగా అయితే పేరుగాంచిందండి. ఇక్కడ శివుణ్ణి దక్షిణామూర్తి అని కూడా పిలుస్తారు. ఇంకా ఇక్కడైతే మేము దర్శనం కూడా చేసేసుకుని వచ్చేసామండి బయటికి. బయటికి రాగానే మళ్ళీ ఇక్కడ మనకి ఒక సైడ్ అంతా కూడా చిన్న చిన్న లింగాలు, అలాగే అమ్మవారి ఐడల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఈ అరుణాచలేశ్వరుడు కొలువై ఉన్న కొండ ఎత్తు అయితే రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగులంటండి. అదంతా కూడా మనకి పచ్చని చెట్లతో చూడముచ్చటగా అయితే ఉంటుందన్నమాట. చుట్టూతా కూడా కొండలతో అనువనువున ప్రకృతి అందాలైతే కనిపిస్తాయి మనకి. అలాగే ఈ కొండ చుట్టూరు మనకి ఎనిమిది లింగాలు, ఎనిమిది నందులు, అలాగే మూడు వందల యాభైకి పైగా చెరువులు అయితే ఉన్నాయి. అలాగే మరెన్నో మండపాలు కూడా ఉన్నాయండి. అంతేకాకుండా మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకైతే ఎనిమిది లింగాలు దర్శనమిస్తాయండి. మనం రాజగోపురం నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఫస్ట్ ఇంద్రలింగం కనిపిస్తుంది. తర్వాత అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, అలాగే ఈశాన్యలింగం. ఈశాన్యలింగం చూసుకుని కొన్ని కిలోమీటర్స్ కొంచెం ఎదరికి వచ్చాక మనకైతే రాజగోపురం కూడా కనిపించేస్తుంది. ఆల్మోస్ట్ చాలా మంది కూడా రాజగోపురం నుంచే స్టార్ట్ చేస్తారండి. ఇంకొంతమంది వాళ్ళ రూమ్స్ దగ్గర ఉన్న ఫస్ట్ టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఎవరిష్టం వాళ్ళది. పర్టికులర్గా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అని అయితే ఏమీ లేదనమాట. కొంతమందికి వీలుని బట్టి రాజగోపురం నుంచి స్టార్ట్ చేస్తారు, ఇంకొంతమంది రమణాశ్రమం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు, లేదంటే ఇంకొంతమంది నాన్నగారి ఆశ్రమం దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే ఏడాదికి నాలుగు బ్రహ్మోత్సవాలు జరుగుతాయంటండి. తమిళ నెల అయిన కార్తీక మాసంలో నవంబర్ ఆర్ డిసెంబర్ అంటే కార్తీక జ్యోతి టైంకి బ్రహ్మోత్సవాలు అయితే ప్రసిద్ధి చెందాయంట.
పది రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కార్తీక దీపోత్సవంతో ముగుస్తాయని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ రోజు సాయంత్రం అయితే మనకి అరుణాచలం కొండపైన మూడు టన్నుల నెయ్యితో జ్యోతి ప్రజ్వలన అయితే జరుగుతుంది. ఆ సమయంలో లక్షల మంది ప్రజలు కూడా ఆ దీపోత్సవాన్ని అయితే దర్శించుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. తర్వాత కుదిరితే స్వామివారి దర్శనం చేసుకుంటారు, లేదు అంటే నెక్స్ట్ డే మళ్ళీ టెంపుల్కి వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటారండి. మేము కూడా గిరి ప్రదక్షిణ చేసాక రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మళ్ళీ మేము దర్శనం అయితే చేసుకున్నాము. అవన్నీ కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్లో పెడతాను. ఇందాక మేము లోపలికి దర్శనం దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మీకు నేను ధ్వజస్తంభం అలాగే నందిని క్లియర్గా చూపించలేదండి. సో బయటకు వచ్చాక అయితే నేను క్లియర్గా తీశాను. నంది దగ్గర కూడా డెకరేషన్ అది చాలా బాగా చేశారనమాట. అలాగే పైన ఇంకా డెకరేషన్స్ అవి జరుగుతున్నాయి, మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదు. అప్పుడు time around nine thirty ten అవుతోంది. సో ఇంకా డెకరేషన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే వీళ్ళు డెకరేషన్స్ చేసేవాళ్ళు దేనికవి సపరేట్ అవి చేసేసుకుంటున్నారనమాట. పైనంతా కూడా వేలాడదీస్తున్నారు, లైక్ వేపాకులు అలాగే కొన్ని ఫ్లవర్స్తో. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. దాని పక్కనే మనకి ఈ గణపతి అయితే దర్శనమిస్తారు. మేము ఇదంతా దర్శనం చేసేసుకుని ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయాము. రాజగోపురం దగ్గర కూడా లైటింగ్ అది చాలా బాగా పెట్టారనమాట. అవి కూడా నేను మీకు చూపిస్తాను. మా హస్బెండ్ అయితే ఇక్కడ తొమ్మిది గోపురాలు చూపించడానికి చాలా ట్రై చేశారు, కానీ కుదరలేదండి. అక్కడైతే చెట్టు అడ్డొచ్చేసింది అనమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు నేను మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ చెట్టు అయితే పెద్దదైపోయింది. సో అందుకని చెప్పి ఒక పక్క గోపురాలు అయితే కవర్ అయిపోతున్నాయి. సో ఇక్కడ మనకి ఫస్ట్ కనిపిస్తోంది కదండి, ఇక్కడైతే రెండు గోపురాలు, అలాగే రైట్ సైడ్ టూ రెండు గోపురాలు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు గోపురాలు ఉంటాయి. ఇంకా అవన్నీ కనిపించట్లేదు అని చెప్పి మేమైతే బయటకు కూడా వచ్చేసాము. ఇదైతే రాజగోపురం అనమాట. రాజగోపురం దగ్గర నైట్ వ్యూ ఇలా ఉంది. ఇక్కడ కూడా లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారండి. అలాగే ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, డప్పులతో అది మేళతాళాలతో అయితే చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ రథాలను కూడా డిస్ప్లే చేస్తారనమాట. అవి కూడా ఫుల్ డెకరేషన్ అయితే చేసేసారు.
ఆ రోజు కూడా గిరి ప్రదక్షిణ అది చేస్తున్నారండి. ఇక్కడ మనకు కనిపించే జనం అందరూ కూడా వాళ్ళే అనమాట. కొంతమంది గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చిన వాళ్ళు, ఇంకొంతమంది దర్శనం కోసం వచ్చిన వాళ్ళు. సో మేమైతే ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాక ఈ రథాలన్నీ కూడా ఒకసారి చూసేసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మేమైతే అరుణాచలంలో ఫోర్ డేస్ ఉన్నామండి. సో నెక్స్ట్ వీడియోస్లో ఆ ఫోర్ డేస్ ఏం చేసామో కూడా నేనైతే క్లియర్గా మీకు చూపిస్తాను. సో మేము ఫస్ట్ అయితే తిరుపతి వెళ్ళాము. తిరుపతి నుంచి అరుణాచలం వచ్చామన్నమాట. ఆ జర్నీ అంతా కూడా నేను మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే నేను మీకు పోస్ట్ చేసేస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న గంటను కూడా కొట్టండి, మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. మేమైతే ఇదంతా కూడా వన్ వీక్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. త్రీ డేస్ తిరుపతిలో ఉన్నాము, త్రీ డేస్ ఇక్కడ ఉన్నామన్నమాట. సో ఫోర్త్ డే అరుణాచలం నుంచి భీమవరం స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.